పడద్దు. ఆసుపత్రులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, విద్యా సంస్థలు, క్రీడా ప్రాంగణంలో జాడ ఉండొద్దు. రెండు వారాల్లో ఆ ప్రాంతాల్లో ఫెన్సింగ్ చేయండి. అక్కడి అక్కడి కుక్కల్ని స్టెరిలైజ్ చేసి షెల్టర్లకు తరలించండి. అమలుపై సిఎస్లు మూడు వారాల్లో నివేదిక ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. సో నడి రోడ్ల మీద నడి రోడ్ల మీద ఈ నడి రోడ్ల మీద కుక్కలు నడి రోడ్డు మీద కుక్కలు తిరుగుతున్నాయి. సో ఈ కార్తీ ఏ కార్తీ గత కార్తీ మొత్తం రోడ్ల మీదనే కుక్కలు, దాని వల్ల బస్సులు ఆగిపోతున్నాయి. అవి పక్క ఎంత హారన్ కొట్టినా పక్క జరుగుతలేవు. ఇంతకుముందుకు ఇప్పటిదాకా కూడా ఆవులు రోడ్ల మీద ఆవులు వండుకోవడం, పశువులు వండుకోవడం జరిగింది. ఇప్పుడు కుక్కలు కుక్కలు అసలు ఎంత హారన్ కొట్టినా కదులుతలేవు. లాస్ట్కు మహిళలు రోడ్ల మీద పోతే నవ్వుకుంటూ పోతున్నారు. సో వాళ్ళు కూడా అసభ్యకరంగా అక్కడ పరిస్థితుల్లో చూసుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళే పరిస్థితి ఉంది. సో ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, గ్రామ పంచాయతీ సంబంధించిన అధికారులు కూడా స్పందించాలని కోరుతున్నారు. సుప్రీంకోర్టు కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వాలకు.